మహిళలపై దాడులను అరికట్టి వారికి భరోసా కల్పించడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రాజమహేంద్రవరం సిటీ MLA ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. మహిళల రక్షణ కోసం సమాజంలో ప్రతి ఒక్కరూ బాధ్యత కావాలని ఆయన పిలుపునిచ్చారు.
స్థానిక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ప్రాంగణంలో వన్ స్టాప్ సెంటర్ భవన నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. అరవై లక్షల కేంద్ర ప్రభుత్వ నిధులతో దీన్ని నిర్మించనున్నారు. ఈ సందర్భంగా MLA వాసు మాట్లాడుతూ మహిళలపై జరిగే శారీరక, మానసిక, లైంగిక, ఆర్థిక హింసను అరికట్టి బాధిత మహిళలకు భరోసా కల్పించడానికి ఈ సెంటర్ దోహదం చేస్తుందన్నారు. బాధిత మహిళలకు వైద్య సహాయం, పోలీసు సహాయం, న్యాయ సహాయం, కౌన్సిలింగ్తో పాటు తాత్కాలిక ఆశ్రయం కల్పించడానికి ఈ కేంద్రం ఉద్దేశించినట్లు తెలిపారు. ఈ కేంద్రం ద్వారా one eight one help line ద్వారా ఇరవై నాలుగు గంటలు అన్ని సేవలు అందిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానిక పెద్దలు, నగరపాలక సంస్థ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వన్ స్టాప్ సెంటర్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి సహకారంతో ఈరోజు రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్లో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది అధికారికంగా. ఈ కేంద్రం ద్వారా మహిళలకు వైద్య సహాయం, ఎవరైతే బాధింపబడ్డవారు వారికి వైద్య సహాయం, పోలీస్ సహాయం, న్యాయ సలహాలు, కౌన్సిలింగ్, తాత్కాలిక ఆశ్రయం అంటే టెంపరరీ షెల్టర్ కూడా వాళ్ళకి ఇచ్చి, అలాగే ఈ యొక్క హెల్ప్ లైన్ కూడా వన్ ఎయిటీ వన్ ద్వారా ఇరవై నాలుగు గంటలు కూడా ఈ అన్ని సేవలు కూడా ఒకే సెంటర్లో, అది వన్ స్టాప్ సెంటర్లో అందించే కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రజల్ని మేము కోరేది ఏంటంటే సద్వినియోగపరచుకోండి. ఎందుకంటే అనుకోని సంఘటన జరిగినప్పుడు అనేకమైన అనుమానాలు, ప్రశ్నలు. మెడికల్గా ఇక్కడికి వెళ్తాం, లీగల్గా ఎక్కడికి వెళ్ళాలి, లీగల్గా వెళ్ళిన తర్వాత ఈ సమస్య వచ్చిందే, మనం వెంటనే ఇంటికి వెళ్ళలేం కదా, ఏంటి ఈ హాస్పిటల్లోని ఎక్కడ ఉండాలి, ఇవన్నీ వచ్చిన అనుమానాలన్నిటికీ కూడా సమాధానం వన్ స్టాప్ సెంటర్.